Hello everyone, welcome back to my channel Taj daily life vlogs. ఇవాళ మన వీడియోలో మనం డైలీ చేసుకునే పెసరట్టు మినపట్టు కాకుండా కొద్దిగా డిఫరెంట్గా కలిపట్టుని చేసుకోబోతున్నాము. ఈ kalipattu రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా రెసిపీ చూసేద్దాం. ఒక గ్లాస్ కొలతతో సెవెన్ గ్లాసెస్ రైస్ని మనం తీసుకోవాలి. మనం దోశ పిండి కాబట్టి రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రెండు గ్లాసుల పొట్టు లేని సాయమినపప్పు గుళ్ళని నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా రెండు గ్లాసుల మినపప్పు తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ పచ్చి శనగపప్పుని తీసుకోవాలి. అండ్ వీటితో పాటు ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత వీటన్నింటినీ చక్కగా ఒకసారి క్లీన్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసుకొని మనం ఒక ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ కల్లా చక్కగా నానిపోతాయి, మనకు సరిపోతుంది. చూసారు కదా, ఈవినింగ్ కల్లా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని దోశ బ్యాటర్ లాగా చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక నైట్ అంతా ఫర్మెంట్ అవ్వడానికి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బ్యాటర్ రెడీ చేసుకోవడం కోసం ఒక గ్లాస్ పెసలని తీసుకోవాలి. ఒక గ్లాస్ పెసలకి కొద్దిగా పావు గ్లాస్ వరకు బియ్యాన్ని వేసుకొని వీటిని చక్కగా ఒకసారి కడుక్కొని నైట్ నానబెట్టేసుకుంటే మనం ఉదయాన్నే రుబ్బుకొని అప్పటికప్పుడు దోశలు వేసుకోవడానికి పిండి అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ నానిపోయింది. దీన్ని కూడా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే బేకింగ్ సోడాని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం రాత్రి రుబ్బి పెట్టుకున్న దోశ పిండి చూసారు కదా, చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కూడా తగినంత సాల్ట్ అండ్ అలాగే బేకింగ్ సోడాని వేసుకొని దీన్ని కూడా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద దోశ పెనాన్ని పెట్టుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా టిష్యూతో క్లీన్ చేసుకొని దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ అంతా ప్యాన్కి అప్లై చేసేసుకోవాలి.
ఈ విధంగా పాన్ చక్కగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఒక గరిట మినపట్టు పిండి వేసుకోవాలి. అండ్ అలాగే దీని మీద ఒక గరిట వరకు పెసరట్టు కూడా పిండి కూడా వేసుకొని ఈ విధంగా రెండింటిని కలుపుకొని మనం దోశనే వేసుకోవాలి. మనం చక్కగా ఈ విధంగా దోశ వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దోశ మీద కాస్త సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు, మనకి కావాలి అనుకుంటే కారపొడి కూడా చల్లుకోవచ్చు, లేదు అనుకుంటే కారపొడి లేకుండా కూడా మనం దోశ వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు కాస్త ఆయిల్ కూడా ఈ దోశ మీద అప్లై చేసేసుకొని చక్కగా దోరగా కాల్చుకొని తీసి ఒకవైపే కాల్చుకోవాలండి, రెండో వైపు కాల్చుకోవాల్సిన అవసరం ఉండదు. మనకి చక్కగా దోశ రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు ఈ దోశని తీసేసుకొని సేమ్ ఇదే విధంగా ఇంకొక దోశను కూడా ప్రిపేర్ చేసేసుకొని తీసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే kalipattu dosa రెడీ అండి. చూసారు కదా, చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదండి గుంటూరు స్పెషల్ kalipattu dosa. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you.